ఓం శ్రీ మాత్రే నమః. వరలక్ష్మి తల్లి కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజుల ముద్దులకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగ, గలగల గలగల సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామి, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా శరణు వేడితినమ్మా భవానీ.
అదే ఎంత వస్తుంది?
జననీ శుభకారిణి జయ శుభకారిణి విజయ రూపిణి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే ఫ్రెండ్స్, ఏమంటారు? అమ్మా, నేను మనులు మాన్యాలు బంగ్లాలు కార్లు అయితే అడగనమ్మా, మనశ్శాంతిని ప్రసాదించు తల్లి, అంతే. నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమ త్రిపుర సుందరి హృదయ దేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్య క్లిన్నే భేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతే త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళ జ్వాలామాలిని చిత్రే మహానిత్య పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయే స్రష్టే సమయే ఉర్వే సమయే చర్యానాదమయి అగస్త్య బ్రహ్మ.
ఆ, అదేరా. పర్సంటేజ్ అంత ముందు చెప్పు. నువ్వు చెప్పు స్వామి. వాళ్ళు ఏమో ఎందుకు బయట ఇంకా తక్కువ అవుతుంటే అని అంటున్నారు, అందుకని. బయటే తక్కువ తీసుకుంటుంటే నువ్వు విజయవాడ అంటున్నావు ఏంది మరి అని వాళ్ళు అంటున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః.
ఇప్పుడు ఎంత పర్సంటేజ్?
మర్చిపోయా, ఏం చేస్తాం, కుటుంబ బాధ్యతలు ఎక్కువయ్యే కొంది మైండ్ కూడా పనిచేయటం లేదు.
మరి.
నా వీడియోస్ సపోర్ట్ చేయండి friends, please support me. Long videos అంటేనే చాలా కష్టంగా ఉంది అమ్మా. నా ఛానల్ ముందుకు వెళ్ళేలాగా చూడు తల్లి. మీ చల్లని ఆశీస్సులు, అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. Bye friends.